అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తము రెండు ఎకరాల అరవై సెంట్లు అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాను. అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తము రెండు ఎకరాల అరవై సెంట్లు అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాను. అన్నీ మనకి క్యాపిటల్లో ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలని చాలామందికి కల ఉంటుంది. ఆ కల, మీ కళని నెరవేర్చడానికి నా ఛానల్ ద్వారా తీసుకొస్తున్నాను. అగ్రికల్చర్ ల్యాండ్ ఊరికి ఆనుకుని చూడండి, ఈ ఊరు ఆనుకునే అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. ఇది మొత్తం రెండు ఎకరాల అరవై సెంట్లు. దీని వెనకాతల కొత్తగా పదకొండు ఎకరాలు మనకి వెంచరేస్తున్నారు. అట్లాగే అక్కడ మీరు చూస్తుంది ఆ హై అక్కడ మీరు చూస్తుంది గ్రీన్ టవర్ల దగ్గర ఔటర్ రింగ్ రోడ్ మార్కింగ్ అయింది. అంటే మన మార్కింగ్ నుండి ఒక వన్ కిలోమీటర్ లోపల మన అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. అంటే ఇది గ్రోత్ కారిడార్లో వస్తుంది. ఇలాంటి మంచి ఇలాంటి పొలాలు కానీ క్యాపిటల్కి, ఎయిర్పోర్ట్కి కరెక్ట్గా ఫోర్. ఇప్పుడు మొన్న అనౌన్స్మెంట్ చేసినట్టు పాములపాడు దగ్గరలో నాలుగు వేల ఎకరాలు ఎక్విజిషన్ చేస్తున్నారు. దానికి కరెక్ట్గా మనకి ఈ లొకేషన్ నుండి నాలుగు కిలోమీటర్లు వస్తుంది. అలా కాకుండా outer ring road one kilometre వస్తుంది. మనకి చూడండి, కారు పొలంలోకి వచ్చేసింది. ఆ కారు పొలంలోకి వచ్చేసింది. మీరు రోడ్ నుండి డైరెక్ట్గా పొలంలోకి వచ్చేయచ్చు కారు వేసుకుని. అలాంటి పొలం అండి ఇది. ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. అమరావతి దగ్గరలో మందపాడు అనే ఊళ్ళో ఉందండి ఈ పొలము. ఇలాంటి అన్ని మరిన్ని వెంచర్స్, అపార్ట్మెంట్ అపార్ట్మెంట్స్ కానీ, flats, villas, C R D A open flats, అట్లాగే పొలాలు నా ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.